దేవుడు మనకు ఫ్రీ ఇచ్చిన ఇంద్రియాలకు అవయవాలను కొన్ని కోట్లు ఖర్చు చేసినా మనము తిరిగి తెచ్చుకోలేం. తెచ్చుకున్నా అవి దేవుడిచ్చిన వాటికి సరిపడవు. కథ. ముగ్గురు ఫ్రెండ్సుంటారు. ఒకడు జాషువా, రెండు తరుణ్, మూడు అబ్దుల్. జాషువా ఒక విఎఫ్ఎక్స్ ఆర్టిస్ట్, గ్రాఫిక్ డిజైన్. తను ఇప్పటికే నలభై ఇంటర్వ్యూలు ఇచ్చుంటాడు. కానీ సెలెక్ట్ కాడు. కారణం, అతని దగ్గర సర్టిఫికేట్లు లేవు. కానీ అతను టాలెంటెడ్ పర్సన్. ఫ్యామిలీ పరిస్థితి వల్ల అతను చదువు పూర్తి చేయలేకపోయాడు. ఒకరోజు ఉదయాన్నే జాషువా ఇంటర్వ్యూకి రెడీ అవుతూ ఉంటాడు. వాళ్ళమ్మ ఇంట్లో పూజ చేస్తూ ఉంటది. జాషువా రెడీ అయిపోయి షూస్ వేస్తూ ఉంటాడు. వాళ్ళమ్మ హారతి తీసుకుని వస్తుంది. నుదుటన బొట్టు పెడుతుంది. అది అతనికి నచ్చదు. అమ్మా, ఇప్పటికే నలభై ఇంటర్వ్యూలో హారతి ప్రసాదమిచ్చావు. అసలు దేవుడనేవాడే ఉంటే ఈ పాటికే నాకు జాబొచ్చేది అంటాడు. వాళ్ళమ్మ, దేవుడు చేసే ప్రతిదానికి అర్థం పరమార్థముంటుంది. నీకు జాబ్ ఎప్పుడు రావాలో అప్పుడే వస్తుంది అంటూ లోపలి వెళ్ళి ప్రసాదం తెచ్చేలోపల అతను ప్రసాదం తినకుండా వెళ్ళిపోతాడు. అమ్మ అప్పుడు అశుభమ్మని బాధపడుతుంది. కట్ చేస్తే తరుణ్ ఒక బ్లడ్ లాబొరేటరీ రన్ చేస్తూ ఉంటాడు. చాలా రోజుల్నుంచి లోన్ కోసం బ్యాంకుల చుట్టూ తిరుగుతూ ఉంటాడు. ఆ రోజు తను ల్యాబ్ నుంచి కాల్ చేస్తాడు బ్యాంకుకి. బ్యాంకు వాళ్ళు అన్నీ ఓకేగాని షూరిటీ లేకుంటే లోన్ రాదు బాబు, నీకు పది లక్షలు లోన్ కావాలంటే ఇరవై లక్షలు షూరిటీ పెట్టాలి అంటాడు. దానికి, సర్, ఆస్తులే ఉంటే లోన్ కోసం అప్లై చేయం కదా సర్, నేనేం చేయమంటావ్, బ్యాంక్ రూల్స్ అని ఫోన్ కట్ చేస్తాడు. అతను ఇంతలో అతని అసిస్టెంట్ వచ్చి, సర్, మీరొకసారి చూసి ఫైనల్ చేస్తే నేను రిజల్ట్స్ డెలివరీ చేస్తాను అంటాడు. అయ్యో, ఏంటయ్యా నీ గోలా, ఒక పక్క పని కావట్లేదు అని చెర్రగా ఉంటే ఒక పక్క వాడేమో ఆస్తులు కావాలంట, అదే ఉంటే అంటూ మైక్రోస్కోప్లో చూసి ఒకటి చూసి చెప్తాడు. అప్పుడు అసిస్టెంట్ నాకు కనపడలేదు అంటూ చూస్తాడు. కట్ చేస్తే అబ్దుల్. అబ్దుల్ హాస్పిటల్లో ఒక డాక్టర్. ఒక పెద్దాయన శ్వాస తీసుకోవడంలో పడుతుంటాడు. ఆయనకి డాక్టర్ చెక్ చేసి, పెద్దాయనకు అరవై ఐదు సంవత్సరాలు కదా, వయసు పెరుగుతుంది కదా, ఇలాంటి సమస్యలు వస్తూ ఉంటాయి, బీడీ సిగరెట్ ఏమైనా అలవాటుందా అనడుగుతాడు డాక్టర్. లేదు సర్ అంటాడు పెద్దాయన. ఆక్సిజన్ పెట్టాలయ్యా, రెండు రోజులు అడ్మిట్ చేస్తాం మరి, ఖర్చవుతుంది, భరిస్తావా అంటాడు డాక్టర్. డబ్బులు లేవు సర్. మరి పిల్లల్లేరా? నాకెవ్వరూ లేరు సర్. అప్పుడు డాక్టర్ చిరాగ్గా, జనరల్ వార్డ్లో ఉంచి ఆక్సిజన్ పెట్టు, సాయంత్రం డిశ్చార్జ్ చేసి పంపేయ్. అప్పుడు అబ్దుల్ పెద్దాయనను జనరల్ వార్డ్లో తీసుకువస్తాడు. అప్పుడు పెద్దాయన అడుగుతాడు, ఆక్సిజన్ అంటే ఏంటి బాబూ అని అడుగుతాడు. ఆక్సిజన్ అంటే ప్రాణవాయువు అంటాడు. అంటే అనడుగుతాడు పెద్దాయన. అంటే గాలి పెద్దాయనా అంటాడు. ఓ గాలేనా, అయితే ఆ కిటికీ తీ బాబూ, గాలి బాగా వస్తుంది అంటాడు పెద్దాయన.
ఆ గాలి కాదు పెద్దాయనా, ఇప్పుడు నీకు గాలి కావాలి అని కదా, ఎంతుంది అంటాడు. నా దగ్గర అంటూ జోబ్లో చెక్ చేస్తాడు. ఐదు వందలుంటుంది. అది లక్కుంటాడతను. రెండు వేలవుతుంది పెద్దాయనా, నీకు ఐదు వందలు అంటూ ఆక్సిజన్ పెడతాడు. ఇంతలో కాలొస్తుంది అబ్దుల్కి. తరుణ్ చేస్తాడు. ఏంరా పేషెంట్లను పంపలేదే అనడుగుతాడు తరుణ్. ఉదయం నుంచి అన్నీ ఓసీ గిరాకులే అన్నీ అంటాడు అబ్దుల్. సరే సరేలే, వాడు ఫోన్ చేశాడా అంటాడు తరుణ్. లేదురా, ఇంటర్వ్యూ ఉందన్నాడు నిన్న అంటాడు అబ్దుల్. కట్ చేస్తే జాషువా. జాషువా ఇంటర్వ్యూ ఆఫీస్లో ఇంటర్వ్యూ కోసం వెయిట్ చేస్తా ఉంటాడు. తనతో పాటు ఇంకో అతను కూడా వెయిట్ చేస్తా ఉంటాడు. సో మేనేజర్ వస్తాడు. మేనేజర్ వచ్చి ఇద్దరికీ ఒక అసైన్మెంట్ టెస్ట్గా ఇస్తాడు. జాషువా చాలా సులువుగా అసైన్మెంట్ కంప్లీట్ చేసేస్తాడు. కాని అతనితో పాటు వచ్చిన అతను ఎక్స్పీరియన్స్ ఉండదు, అతను చెయ్యలేకపోతుంటాడు. కాని మన జాషువా అతనికి హెల్ప్ చేస్తాడు. అతనికి ఏమీ రాదు, అయినా అతని దగ్గర సర్టిఫికేట్స్ అన్నీ ఉంటాయి. కాని వర్క్ విషయంలో అతనికి ఏమీ రాదు, ఎక్స్పీరియన్స్ ఉండదు. అతనికి జాషువా హెల్ప్ చేస్తాడు. తరువాత మేనేజర్ వస్తాడు. మేనేజర్ వచ్చి ఇద్దరి రిజల్ట్స్ చెక్ చేస్తాడు. చెక్ చేసి జాషువాని సర్టిఫికెట్స్ అడుగుతాడు. జాషువా, సార్ నేను ఇంటర్ సర్టిఫికెట్స్ చదువుకున్నాను, నా ఇంటర్ సర్టిఫికెట్స్. అతనితో పాటు వచ్చిన అతను డిగ్రీ చదివి ఉంటాడు. అతను సర్టిఫికెట్స్ ఇస్తాడు. కాని మేనేజర్ జాషువా సర్టిఫికెట్స్ రిజెక్ట్ చేస్తాడు. అతనితో పాటు వచ్చిన అతనికి డిగ్రీ చదివాడు కాబట్టి అతను జాబ్ కన్ఫర్మ్ అవుద్ది. ఇచ్చిన అసైన్మెంట్లో జాషువా చాలా ప్రొఫెషనల్గా డిజైన్ చేసుంటాడు. కాని వచ్చిన అతను యావరేజ్గా చేసుంటాడు. అయినా అతనికి జాబ్ కన్ఫర్మ్ అవుద్ది. దానికి జాషువా కోపంగా బయటికి వచ్చేస్తాడు. వచ్చి మన అబ్దుల్కి ఫోన్ చేస్తాడు. ఎక్కడున్నార్రా, తొందరగా వచ్చేయండి, మందు కొడదామని చెప్తాడు. కట్ చేస్తే కట్ చేస్తే ముగ్గురూ ఒక బార్లో కలుసుకుని మందు తాగుతారు. తాగుతూ ఉంటారు. అక్కడ జాషువా అంటాడు, కేవలం సర్టిఫికెట్స్ లేని కారణంగా నాకు జాబ్ రాలేదురా, కాని నాతో పాటు ఒక అతను వచ్చాడు. అతనికి ఏమీ రాదు, అయినా అతని దగ్గర సర్టిఫికెట్సున్నాయి. అతనికి జాబ్ కన్ఫర్మ్ అయింది. సంబంధం లేకుండా జనాలు సర్టిఫికెట్స్కి ఎక్కువగా నమ్ముతున్నారు. ఇన్ని సంవత్సరాలు నేను కష్టపడి నేర్చుకున్నంత వృధా అవుతుంది అనే కోపంగా మందు తాగుతూ ఉంటాడు. సరేలేరా, నా టైం కూడా అట్లాగే ఉంది. లోన్ కోసం అప్లై చేసే సంవత్సరమవుతుంది. ఆడు ఇప్పుడు దాకా కన్ఫర్మ్ చేయలేదు. ఈరోజు ఫోన్ చేస్తేనేమో షూరిటీ ఉందా, ఇరవై లక్షలుందా అని అడుగుతున్నాడు. అదే షూరిటీ ఉంటే లోనెందుకు అడుగుతాన్మేము? నా బాధ కూడా అదేరా. దేవుడు అన్నీ ఉన్నోళ్లకే హెల్ప్ చేస్తాడ్రా, మనలాంటి పేదవాళ్లకి హెల్ప్ చెయ్యడు. ఇంతలో అబ్దుల్, నా పరిస్థితి కూడా ఇదేరా, ఇన్కమ్ లేదు. ఈరోజు పెద్దాయనా వచ్చాడు, గాలి పీల్చుకోవడం కష్టంగా ఉంది అని ఆక్సిజన్ పెడతానంటే కిటికీ తీయమంటాడు. ఇలాంటి వాళ్లతో రోజూ ఏగల్సొస్తుంది, ఏం చేయాలో అర్థం కావట్లేదురా అని ముగ్గురూ మాట్లాడుకుంటూ ఉంటారు. తరువాత బార్లోంచి బయటికి వచ్చి ముగ్గురూ బండ్లో కూర్చొని ఇంటికి బయల్దేర్తారు. రోడ్డు మధ్యలో దిష్టి తీసి దిష్టి పడేసుంటారు. నిమ్మకాయి, పచ్చిమిర్చి, ఎర్రనీళ్లు తీసి రోడ్డు మధ్యలో పడేసుంటారు. అది వీళ్లు చూడు చూడకుండా తొక్కేసుకుని వెళ్ళిపోతారు. కొద్ది దూరం పోయిన తర్వాత తాగున్నారు కదా, మత్తులో ఒక చిన్న యాక్సిడెంట్ చేస్తారు. తిరిగి లేచి బండ్లు కూర్చని ఎవరింటికి వాళ్లు వెళ్ళిపోతారు. కట్ చేస్తే మరుసటి రోజు ఉదయాన్నే జాషువాకి కాళ్లు చేతులు పడిపోయాయి. వాళ్ళమ్మగారు హడావిడిగా హాస్పిటల్కి తీసుకువచ్చి జాయిన్ చేస్తారు. తరుణ్ కూడా కళ్ళు కనిపించట్లేదు అని చెప్పి హాస్పిటల్లో జాయిన్ అవుతాడు. అబ్దుల్కి శ్వాస తీసుకోవడం ఇబ్బందిగా ఉందని చెప్పి అదే హాస్పిటల్లో ముగ్గురు జాయిన్ అవుతారు. సడన్గా ఇలా ఎందుకు జరిగింది అని ఆలోచిస్తూ ఉంటారు. డాక్టర్ గారు వచ్చి నిన్న రాత్రి ఏం జరిగింది చెప్తారా అని అడుగుతారు. సార్, మందు తాగి మందు తాగి వచ్చేదారంలో బండి యాక్సిడెంట్ అయింది అని ఒకడు చెప్తాడు. ఏమైందో టెస్ట్ చేస్తున్నాము, రిపోర్ట్స్ వచ్చిన తర్వాత చెప్తాను అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోతాడు. ఇంతలో జాషువా వాళ్ళమ్మగారు ఉండి, ప్రసాదం తినకుండా వెళ్ళవు కదరా, అందుకే నీకిలా జరిగింది అని చెప్పి వాళ్ళమ్మ బాధపడుతూ ఉంటుంది. అలా ఒక వారం రోజులు గడిచిపోతుంది. హాస్పిటల్లోనే ముగ్గురూ ఉంటారు. డాక్టర్కి ఏం అర్థం కాదు. రిపోర్ట్సేమో బానే ఉంటాయి. ఎందుకిలా జరిగిందో డాక్టర్స్ కూడా చెప్పలేకపోతాడు. ఈ వారం రోజుల్లో హాస్పిటల్లో ఒక్కొక్క వ్యక్తి, ఒక్కొక్క పేషెంట్ వచ్చి పోవడం వీళ్ళు చూసి గమనిస్తూ ఉంటారు. ఒకరి చేతులుండవు. ఇవన్నీ చూసి ముగ్గురు మాట్లాడుకోవడం మొదలుపెడతారు. మనకి దేవుడు అన్నీ ఇచ్చినా మనం వాటి విలువ తెలుసుకోలేకపోయాం అని జాషువా అంటాడు. అందుకే మనకిలా జరిగిందిరా. అప్పుడు తరుణ్, అవున్రా, దేవుడు నాకిచ్చిన కంటిచూపు చాలా విలువైనది. ఎవ్వరూ చూడలేకపోయిన వాటిని కూడా నేను చూడగుల చూడగలను. అయినా నేను దానికి ఇప్పుడు కూడా దేవుడికి thanks చెప్పలేదు. అందుకే నాకిలా జరిగింది. అప్పుడు అబ్దుల్ అంటాడు, నాకు కూడా ఒక విషయం గుర్తొచ్చిందిరా. ఆ రోజు ఆ పెద్దాయన శ్వాస కిటికీ గాలి తీసుకుంటానన్నప్పుడు నేను చాలా హేళనగా చెప్పాను. ఆ గాలి నీకు పనిచెయ్యదు, దేవుడిచ్చేది కాదు. ఇప్పుడు ఈ ఆక్సిజన్ పెట్టుకుంటే బతుకుతావు అని చెప్పి నేను చాలా హేళనగా చెప్పాన్రా. అందుకే దేవుడు నాకు ఆ గాలి విలువ తెలియచేస్తున్నాడు. ఈ రోజు నేను ఈ మాస్క్ లేకుండా, ఈ ఆక్సిజన్ లేకుంటే నేను చనిపోయే పరిస్థితిలో ఉన్నాను. అందుకే దేవుడు నన్ను కూడా శిక్షిస్తున్నార్రా అంటూ ముగ్గురూ బాధపడుతూ దేవుడికి క్షమాపణ కోరుకుంటా ఉంటారు. రియలైజేషన్ అవుతారు. క్లైమాక్స్. మరుసటి రోజు ఉదయం ముగ్గురికీ నయమైపోతుంది. జాషువాకి కాళ్లు చేతులు పనిచేయడం మొదలుపెడుతుంది. తరుణ్కి కళ్ళు బాగా కనిపిస్తాయి. అబ్దుల్కి శ్వాస తీసుకోవడం, మ ఆక్సిజన్ లేకపోయినా కూడా గాలి తీసుకోగలరు. సంతోషంగా దేవుడికి thanks చెప్పి ఎవరింటికి వాళ్లు వెళ్ళిపోతారు. సారాంశమేమిటంటే, దేవుడు మనకు ఫ్రీగా ఇచ్చిన ఇంద్రియాలను, అవయవాలను కొన్ని కోట్లు ఖర్చు చేసిన మనము తిరిగి తెచ్చుకోలేం. ఒకవేళ తెచ్చుకున్నా అవి దేవుడిచ్చిన వాటికి సరిపడవు. అందుకే మనం ఎప్పుడూ దేవుడికి థ్యాంక్ఫుల్గా ఉండాలి.